సెల్ఫ్ గవర్నమెంట్ డే శుభాకాంక్షలు. చాలా చక్కగా తయారై వచ్చిన మా విద్యార్థులు, ఈరోజు ఉపాధ్యాయులందరికీ కూడా మళ్ళీ ఒకసారి కంగ్రాచులేషన్స్. చాలా చక్కగా నీట్గా తయారై ఒక్కరోజు టీచర్ కోసం ఎంతో కష్టపడి క్లాస్ క్లాస్లో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ముప్పై మంది పిల్లల్ని కంట్రోల్ చేయడానికి టీచర్లు ఎంత కష్టపడుతున్నారు అని ఒక్కరోజు టీచర్ అవడంతో మీకు ఈరోజు తెలిసిపోయింది. అది ఒకటే కాదు, ఒక క్లాస్లో ఒక సబ్జెక్ట్ని ఒక రోజు టీచ్ చేయడానికి మీరు వెళ్ళే వేరు వేరు క్లాసులలో వేరు వేరు లెసన్ చెప్పడానికి ఆ లెసన్ ప్లానింగ్, లెసన్ ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలి, విద్యార్థులకు అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాలి, అర్థం కాని వాళ్ళకు ఇంకెట్లా మళ్ళీ ఇంకొకసారి చెప్పాలన్న విషయాలన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి. దీని వెనక ఒక టీచర్ కష్టం అంటే ఒక క్లాస్లో ముప్పై మంది పిల్లలకి ఒక రోజులో ఎనిమిది గంటల పాటు ఇన్ని వందల మంది పిల్లలకి ఇన్ని లెసన్స్ చెప్పడానికి టీచర్లు ఎంతో శ్రమ పడాల్సి వస్తుంది, ఎంతో కష్టపడాల్సి వస్తుంది. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా సరే లెసన్ ప్లానింగ్ చేసుకోవడం, ఒక క్లాస్లో లెసన్స్ ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏం చేయాలనేది ప్రిపేర్ కావడం, క్లాస్లో క్లాస్ కంట్రోలింగ్ థర్టీ మెంబర్స్ ఉన్న పిల్లలందరూ కూడా వినేటట్టుగా చెప్పడం, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పడం, క్లాస్ మొత్తాన్ని కంట్రోలింగ్లో ఉంచుకోవడం అనేది ఎంత కష్టమైన విషయమో మీ అందరికీ ఈరోజు తెలిసే ఉంటుంది. అలాగే ఇంతకుముందు చెప్తూ మన అమ్మాయి అంటుండే, నేను ఇట్లాగే డియూ అయి ఈ స్కూల్కు రావాలని ఉంది, అవుతానో కానో అని చెప్పి. ఎప్పుడు కూడా జీవితంలో సంశయం, అనుమానం ఉండకూడదు, క్లియర్గా ఉండాలి. మన టార్గెట్, లక్ష్యం ఎప్పుడు కూడా స్పష్టంగా ఉండాలి. అర్జునుడు విలువిద్య నేర్చుకునేటప్పుడు వాళ్ళ గురువు అడిగాడట, అర్జున నీకు ఆ చెట్టు పైన ఉన్న పక్షి కనపడుతోందా? ఆ పక్షి కన్ను కనపడ కన్ను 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 తగిలేటట్టుగా నీ బాణం విసరాలని చెప్పాడట. చెప్పిన తర్వాత అర్జునుడు అర్జునుడు లక్ష్యానికి గురి పెట్టిన తర్వాత మళ్ళీ గురువు గారు అడిగారు, అర్జున నీకు ఇప్పుడు ఏం కనపడుతోంది అని. చాలా మందికి చెట్టు కనపడుతుంది, చాలా మందికి పక్షి కనపడుతుంది, కానీ గురి పెట్టిన అర్జునుడికి కన్ను మాత్రమే కనపడింది. గురువు చెప్పిన లక్ష్యం అది. అట్లాగే మీరు కూడా గురువు చెప్పిన వాటన్నిటినీ కూడా తూచా తప్పకుండా వినడం ద్వారా ఒక గొప్ప విద్యార్థిగా, అలాగే గొప్ప పౌరుడిగా గొప్ప స్థాయిలోకి రీచ్ అవుతారు. మీరు చెప్పేది వినట్లేదు, చెప్పేది వినాలి అని చెప్తున్నారు మీరు మీ ఫ్రెండ్స్ ఇప్పుడు టీచర్లు అయిన వాళ్ళు. మనకు మాట్లాడడానికి దేవుడు ఒకటే నోరిచ్చి రెండు చెవులు ఇచ్చాడు, అవునా? ఎన్ని చెవులు ఉన్నాయి అందరికీ? నోరు ఎన్ని ఉన్నాయి?
దీని అర్థం ఏంటంటే తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా వినాలి. ఎంత ఎక్కువగా వింటే అంత గొప్ప స్థాయికి పోతారు. ఎంత గొప్ప శ్రా- శ్రోతలైతే జీవితంలో అంత గొప్ప స్థాయికి వెళ్తారు. ప్రపంచంలో ఎప్పుడైనా మీ ఈ విద్యార్థి దశలోనే కాదు, రేపొద్దున మీరు ఇంకా ఏ స్థాయిలో వెళ్ళినా, ఏ సమాజంలో, ఏ సొసైటీలో ఎటువైపు వెళ్ళినా వినడం నేర్చుకోవాలి. ముఖ్యంగా అవతల వాళ్ళు చెప్పేది వినడం ద్వారా మాత్రమే మీరు పై స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ విద్యార్థులుగా మీరు చెప్పాల్సింది ఏంటి? స్కూల్ గేట్ దాటి లోపలికి వచ్చారు అంటే మీ సబ్జెక్ట్ టీచర్ చెప్పిన దాన్ని స్పష్టంగా వినాలి. వాళ్ళు ఏ సబ్జెక్ట్ చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, ఏమవుతుందని చెప్తుంది వినాలి. పక్క వాళ్ళతో మాట్లాడడం, మీకు మీరుగా మాట్లాడడం, చెవులు పని చేయకుండా పక్కన పడేసేయడం కాదు. రెండు ఇచ్చిన రెండు చెవులతో స్పష్టంగా వినడం నేర్చుకోవాలి. విన్నదాన్ని అర్థం చేసుకోవాలి. ఒకవేళ అర్థం కాకపోతే తిరిగి అడగడానికి మీకు నోరిచ్చాడు కాబట్టి దేవుడు తిరిగి అడగాలి. సో ఎక్కువ విని తక్కువ మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్, అవునా? ఈరోజు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా క్లాస్లో మిమ్మల్ని ఎట్లా కంట్రోల్ చేస్తున్నారో టీచర్లని వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారు. మరి ఇంతమంది, ఇన్ని వందల మంది టీ- పిల్లల్ని కంట్రోల్ చేయడానికి టీచర్లు ఎంత కష్టపడుతుంటారు. వాళ్ళ సొంత పిల్లలతో కూడా రోజుకు ఇన్ని గంటల పాటు ఉండరు మీతో ఉన్నందుగా. కాబట్టి మీరందరూ కూడా గొప్ప స్థాయికి వెళ్ళడానికి వాళ్ళు మీ మీద ఎంతో కష్టపడి మీ భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారు. కాబట్టి మీరు కూడా వాళ్ళు చెప్పింది విని మంచి స్థాయికి రావాలని, అలాగే సెల్ఫ్ గవర్నింగ్ డేలో ఎంఈఓలు, డిఈఓలు, కలెక్టర్లు, ఇవన్నీ ఇవి ఒకరోజు పాత్రలే కాదు. మీరు కావాలనుకుంటే జీవితంలో నిజంగా మీరు సాధించగలుగుతారు. ఏమి స- కష్టే పని అన్నారు తెలుగు టీచర్ మాట్లాడుతూ, కష్టపడితే ఫలితం వస్తుంది అంతే, ఇంకేమీ లేదు. దీంట్లో ఏ మాయాజాలము, మర్మము, మాయా మంత్రాలు అలాంటివి ఏమీ లేవు. ఒకటే, కష్టే ఫలి. కష్టపడితే దానికి సంబంధించిన ఫలితం వస్తుంది. కాబట్టి కష్టపడండి, మంచి స్థాయిలో స్థిరపడండి. మీరు డిఈఓలై, ఎంఈఓలై, కలెక్టర్లై మళ్ళీ మన సత్యం టెక్నో స్కూల్కి రండి. మేము దగ్గర ఉండి మిమ్మల్ని గౌరవిస్తాం, మిమ్మల్ని చూసుకుంటాం. మీరు మంచి స్థాయిలోకి వెళ్ళి గొప్ప స్థాయిలో స్థిరపడతారని నేను మరొకసారి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై హింద్.